నమస్కారం అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు నేను మీకు చెప్పబోయేది శివుడిని సోమవారం నాడు ఎందుకు పూజిస్తాం అనేది. పరమశివుడు పరబ్రహ్ముడు, సర్వము ఉద్భవించిన పరమ చైతన్యం. శివుడిని ప్రతి నిమిషం మరియు ప్రతిరోజు పూజిస్తూనే ఉంటారు. కానీ సోమవారాలు ఆయనను ఆరాధించడం మరింత పవిత్రమైనదిగా భావిస్తారు. శివుడు తన కోసం ఒక పవిత్రమైన రోజును స్వీకరించాడని మరియు దానికి ఆదివారం అని పేరు పెట్టాడని కొందరు నమ్ముతారు. ఆయా రోజులలో దేవతలను ఆరాధించడం వల్ల నిర్దిష్ట దైవిక శక్తులు, శాంతి, శ్రేయస్సు మరియు అన్ని రకాల విజయాలు లభిస్తాయి. సనాతన ధర్మంలో శివుడు చంద్రునితో మరియు విష్ణువు సూర్యునితో సంబంధం కలిగి ఉంటాడు అని చెప్పబడుతుంది. శ్రీరుద్రంలో సోమ అనే పేరు శివునికి రెండుసార్లు కేటాయించబడింది. శ్రీరుద్రంలోని 8 అనువాకాలలో మొదట ప్రారంభం అయ్యేది ఈ ఒక్క వాక్యం నుండి. అదేంటంటే, ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ అనే వాక్యం నుండి మొదలవుతుంది. సోమవారం అనే పదంలో సోమ అంటే చంద్రుడు. సోమవారం చంద్రునితో కలిగి ఉంటుంది. చంద్రునికి శివునికి సంబంధం ఏంటి అంటారా? చెప్తాను వినండి. చంద్రుడు మన సబ్ కాన్షియస్ మైండ్కి ప్రతీక. మన కాన్షియస్ మైండ్తో శివుడిని మనం నమ్ముతాము. ఈ కాన్షియస్ మైండ్ మన కంట్రోల్లో ఉంటుంది. పైగా శివుడు మన సమస్యలను పరిష్కరించకపోతే మనమే పరిష్కరించుకోవచ్చు. అయినప్పటికీ శివునిపై ఆధారపడి పాక్షికంగా ప్రాథమిక సమస్య ఉంది. అది మన జీవితంలోని అన్ని కార్యకలాపాలను అననుకూలంగా చేస్తుంది. మన కాన్షియస్ మైండ్ అంత శక్తివంతమైనది కాదు. మనం ఏదో విధంగా మన కాన్షియస్ మైండ్ని మన సబ్ కాన్షియస్ మైండ్గా మార్చగలిగితే మనం మరింత క్రమశిక్షణతో ఉండటమే కాకుండా చాలా శక్తివంతంగా కూడా ఉంటాము. అందుకే శివరాత్రి నాడు మనం కాన్షియస్ మైండ్ యొక్క డిఫాల్ట్ స్థితిని సబ్ కాన్షియస్ మైండ్ యొక్క డిఫాల్ట్ స్థితిగా మారుస్తాము. ఇది మనల్ని క్రమశిక్షణ మరియు శక్తివంతం చేస్తుంది.
శివుడిని సోమనాథ అని కూడా పిలుస్తారు. ఇది ఎందుకంటే సోమ అంటే చంద్రుడు, అంటే సబ్ కాన్షియస్ మైండ్, నాథ అంటే యజమానుడు. అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్ వచ్చి కాన్షియస్ మైండ్ని కంట్రోల్ చేస్తుంది కదా. అలాగే ఈ చంద్రుడిని మన శివుడు కంట్రోల్ చేస్తాడు. సో అందుకండి సోమనాథ అంటాము. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ శక్తివంతమైనది మాత్రమే కాదు, ఏదైనా పనిని అమలు చేయడానికి మొత్తం జీవితాన్ని కూడా పరిగణిస్తుంది. అది శివునితో మాత్రమే ముడిపడి ఉంటుంది, ఎందుకంటే ఆయన క్రమశిక్షణ మరియు ధ్యానం యొక్క దేవుడు. అదే కారణంతో హిందువులలో మూడవ కన్ను ఉన్న ఏకైక దేవుడు శివుడు. ఎందుకంటే మూడవ కన్ను జీవితాన్ని చాలా క్లిష్టతరం చేస్తుంది. కాబట్టి సోమవారం నాడు శివుని ప్రత్యేకంగా పూజిస్తారు. ఎందుకంటే సోమవారాలు సబ్ కాన్షియస్ మైండ్ని సూచిస్తుంది. ఇది మనల్ని మరింత క్రమశిక్షణతో మరియు శక్తివంతంగా చేస్తుంది. పురాణాలలో ఒక కథ ప్రస్తావించబడింది. అదేంటంటే చంద్రదేవుడు ప్రజాపతి దక్షుడి యొక్క 27 మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. కానీ అతను ఆ 27 మందిలో రోహిణిని మాత్రమే ఎక్కువగా ఇష్టపడుతుంటాడు. అందువల్ల ప్రజాపతి దక్షుడు బాధతో చంద్రదేవునికి శపిస్తాడు తన ప్రకాశాన్ని కోల్పోవాలని. చంద్రదేవుడు తన ప్రకాశాన్ని తిరిగి పొందమని శివుడిని ప్రార్థిస్తాడు. దేవీ సతి మరియు ఆమె సోదరీమణులు మరియు కొంతమంది ఋషిమునులు కలిసి ఋషి మార్కండేయుడు ఇచ్చిన మహామృత్యుంజయ మంత్రాన్ని జపించారని కూడా చెప్పబడింది. ఈ ఘటన జరిగిన రోజు కూడా సోమవారం. ప్రజలంతా రాత్రంతా మేల్కొని చంద్రదేవుని రక్షించేందుకు మంత్రం పఠించారు. ఆ రోజు నుంచి సోమవారం శివ పూజ చేయడం శుభప్రదంగా భావిస్తారు. శివుడు శాపాన్ని మార్చాడు. 15 రోజుల పాటు చంద్రదేవుడి ప్రకాశాన్ని కోల్పోవటానికి మరియు తదుపరి 15 రోజులు వరకు దానిని పొందటానికి శివుడు చంద్రదేవునికి తన జుట్టులో శాశ్వత స్థానం కల్పించడం ద్వారా ప్రజాపతి దక్షుని శాపం నుండి చంద్రదేవుడిని రక్షించాడు మరియు తద్వారా శివునికి చంద్రశేఖర అని కూడా పేరుంది.
పురాణాలలో మరొక కథ కూడా ఉంది. సోమవారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజు. ఇంకొకటి ఏంటంటే, సముద్ర మంథనం సమయంలో స్రవించే అత్యంత ఘోరమైన విషం శివుడు ఆ హాలాహలాన్ని సేవించిన రోజు సోమవారం అని కూడా చెప్పబడింది. పార్వతీదేవి రాత్రంతా నిద్రపోకుండా ఆమె తన చేతిని శివుని కంఠంపై ఉంచింది. తద్వారా విషం శివుడి శరీరంలోకి ప్రవేశించదు. సోమవారం వ్రతం లేదా శివుని అంకితమైన సోమవారం ఉపవాసం కూడా అనేక కథలను కలిగి ఉంది. కాబట్టి చంద్రునితో కలిసి ఉండే సోమవారాలు శివుడిని పూజించడానికి పవిత్రమైనవిగా భావిస్తారు. ధన్యవాదాలండి.